హోలీ ఆనందాల డోలిక అంటారు. చిన్న పెద్ద అంతా కలిసి రంగులు చల్లుకొని ఉత్సాహంగా గడుపుతారు. ఇంతకీ హోలీ అంటే ఏంటి? పురాణాల్లో ఈ పండుగ గురించి ఏం చెప్పారు? హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. హోలీని హోళికా పూర్ణిమిగా కూడా వ్యవహరిస్తారు. ఏటా ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగను హోళీ, కాముని పున్నమి, డోలికోత్సవం అని కూడా అంటారు. ఈ పండుగ గురించి పురాణాల్లో ప్రచారంలో ఉన్న కథలేంటంటే, రెండు వేల ఇరవై మూడు మార్చ్ ఎనిమిది బుధవారం హోలీ. హోలీని ఆనందాల డోలిక అంటారు. ఈ వేడుక ఎందుకు జరుపుకోవాలి, ప్రత్యేకత ఏంటో వివరిస్తూ పురాణాల్లో ఎన్నో కథలు ఉన్నాయి. దివాళీ తర్వాత దేశవ్యాప్తంగా సంబరంగా జరుపుకునే పండుగ హోలీ. ఉత్తర భారతదేశంలో రాక్షస పీడ తొలగిపోవటం కోసం హోలిక అనే శక్తిని ఆరాధిస్తారు. ఆ మర్నాడు బహుళ పాడ్యమి వసంతోత్సవం పేరుతో ఒకరిపై ఒకరు రంగులు చల్లుకొని సంబరాలు జరుపుకుంటారు. చతుర్దశి రోజు కాముని దహనం అనంతరం ఫాల్గుణ పౌర్ణమి నాడు వచ్చే హోలీ పండుగను భారత్లోనే కాకుండా నేపాల్, బంగ్లాదేశ్ దేశాల్లో కూడా వైభవంగా జరుపుకుంటారు. అయితే ఈ పండుగను సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్టు పురాణాల్లో ఉంది. హోళిక అనే రాక్షసి దహనమైన రోజు రాక్షసరాజు హిరణ్యకశిపుడి కుమారుడైన ప్రహ్లాదుడు నిత్యం అష్టాక్షరీ మంత్రంలో మునిగి తేలుతుంటాడు. అది గిట్టని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని చంపాలని నిర్ణయించుకుని సోదరి హోళికను పిలుస్తాడు. ఆమెకు ఉన్న శక్తిని వినియోగించి ప్రహ్లాదుడిని మంటల్లో ఆహుతి చేయాలంటాడు. దీంతో ఆమె ప్రహ్లాదుడిని ఒడిలో కూర్చోబెట్టుకుని మంటల్లో దూకుతోంది. అయితే విష్ణుమాయతో ప్రహ్లాదుడు మంటల్లో నుంచి బయటపడగా హోళిక మాడి మసైపోతుంది. అంటే హోళిక దహనమైన రోజునే హోలీ అని పిలుస్తారని ప్రచారం ఉంది. అందుకే కొన్ని ప్రాంతాల్లో రాత్రివేళ హోళిక దహనం నిర్వహిస్తారు. హోళిక దహనం చూస్తే కష్టాలు తీరుతాయని చెబుతారు. అయితే కొత్తగా పెళ్లైన వారు హోళికా దహనం చూస్తే వారి జీవితంలో కష్టాలు వస్తాయని, అందుకే చూడకూడదని చెబుతారు. రాత్రివేళ రాక్షసికి పూజలు. కృతాయుగంలో రఘునాథుడనే సూర్యవంశపు మహారాజు రాజ్యంలో ప్రజలంతా వచ్చి హోళిక అనే రాక్షసి గురించి మొరపెట్టుకున్నారు. హోళిక అనే రాక్షసి తమ పిల్లలను బాధిస్తోందని చెప్పటంతో ఆ సమయంలో అక్కడే ఉన్న నారదుడు ఏటా ఫాల్గుణ పూర్ణిమ రోజు హోళికను పూజిస్తే బాధలు తొలగిపోతాయని చెబుతాడు. అయితే ఈ పూజను రాత్రివేళ చేయాలనడంతో అప్పటి నుంచి రాత్రివేళ హోలీ పూజలు నిర్వహిస్తున్నారు. కామదహనం జరిగింది ఈ రోజే. సతీ వినియోగంతో విరాగిగా మారిన పరమేశ్వరుడికి హిమవంతుని కుమార్తెగా జన్మించిన పార్వతితో వివాహం జరిపించాలని దేవతలు నిర్ణయిస్తారు. దీంతో పార్వతీదేవిపై పరమశివుడు దృష్టి నిలిచేలా చేయమని మన్మధుని సాయం తీసుకుంటారు. మన్మధుడు శివుడిపైకి పూలబాణాన్ని ప్రయోగించి తపోభంగం కలిగిస్తాడు. ఆగ్రహం చెందిన శివుడు మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు. అలా కోరికలు దహింపచేసిన రోజు కావటం వల్ల హోలీ రోజు కామదహనం పేరుతో మన్మధుడి బొమ్మను గడ్డితో చేసి తగలపెడతారు. కృష్ణుడిని ఉయ్యాలలో వేసిన రోజు డోలోత్సవం.
శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలోని పువ్వులతో, రంగులతో ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నట్టుగా భావిస్తారు. ఇలా రంగులు, పూలు చల్లుకోవటం ద్వారా ప్రేమ, సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయని నమ్ముతారు. డోలిక అంటే ఉయ్యాల అని అర్థం. బాలకృష్ణుడిని పాల్గొన మాసం పూర్ణిమా తిథుల్లో ఉయ్యాల్లో వేసినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో హోలీ రోజున శ్రీకృష్ణుడి ప్రతిమను ఊయలలో వేసి డోలికోత్సవం జరుపుతారు. ఈ హోలీ రోజున శ్రీకృష్ణుడు రాధను ఊయలలో కూర్చోబెట్టి ప్రేమగా రంగులు చల్లాడని కూడా చెబుతారు. శాస్త్రీయ కారణమేంటంటే వసంతకాలంలో వాతావరణం చలి నుంచి వేడికి మారుతుంది. దీనివల్ల వైరల్ ఫీవర్స్, జలుబు లాంటి వ్యాధులు ప్రబలుతాయి. కాబట్టి కొన్ని ఔషధ మొక్కల నుంచి తయారు చేసిన సహజమైన రంగులు కలిపిన నీటిని చల్లుకోవటం వల్ల ఈ వ్యాధుల వ్యాప్తి తగ్గుతుందనేది ఒక వాదన. కుంకుమ, పసుపు, బిల్వాలను ఉపయోగించి ఆయుర్వేద వైద్యులు ఔషధ వనమూలికలను తయారు చేస్తారు. తడి రంగుల కోసం మోదుగ పువ్వుల్ని రాత్రంతా మరిగించి అవి పసుపు రంగులోకి మారేంత వరకు ఉంచుతారు. అది ఔషధ లక్షణాలు కలిగి ఉంటుంది. వాస్తవానికి ఇవి చల్లుకోవాలి, కానీ ఇప్పుడు కృత్రిమ రంగులు చల్లుకుంటారు. వీటి వల్ల మంచి జరగకపోగా ఆరోగ్యానికి హానికరం కూడా.